తిరుపతి జిల్లా గూడూరు పట్టణం బాలాజీ నగర్లోని ప్రగతి న్యూస్ ఛానల్ను ఈరోజు ఉదయం గూడూరు శాసనసభ్యులైన పాశం సునీల్ కుమార్ మీదుగా ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ పాశం సునీల్ కుమార్ మాట్లాడుతూ ప్రగతి సేవా సంస్థ ఛానల్ను ప్రారంభించడం చాలా సంతోషకరమని, ప్రగతి సేవా సంస్థ ద్వారా నిరంతరం ప్రజలకు సేవలను అందించి ప్రజాసేవలో ఎప్పుడూ ముందుండే ఈ ఛానల్ను ప్రారంభించడం చాలా సంతోషకరమని ప్రగతి సేవా సంస్థ ఛానల్ ఎండి అయిన కడివేటి చంద్రశేఖర్ సిబ్బందిని అభినందించారు. ఈ కార్యక్రమంలో ప్రగతి న్యూస్ ఛానల్ సిబ్బంది చిన్న, యశ్వంత్, మునికుమార్, తరుణ్, శ్రవణ్, మునిప్రసాద్, నాగేంద్ర మరియు సంస్థ సభ్యులు పాల్గొన్నారు.
చంద్రశేఖర్ గారు,
నమస్కారాలు.
ఛానల్ యజమానికి నమస్కారం.
తరుణ్, కాలర్ మైక్ వస్తారు బాయ్ లోపలికి. లోపలికి వస్తారు.
ఎండ లోపలికి వచ్చేయండి.
లోపల దాకా రా. రా, రా, రాండి, పట్టుకోండి.
ఓ రాజేంద్ర,
ఉంటా మీరు రండి ముందు.
ఓ రాజేంద్ర,
రా రా రాజా, రా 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 సుబ్రహ్మణ్యం, దా దా.
Photos తీసుకురండి, Photos తీసుకురండి.
Okay sir, okay sir. Sir okay. Commissioner sir.
Yashwant, ఫోటోలు తీయాలి ఎవరన్నా మనోళ్ళు.
Sir number తీసుకో. విజయవాడ ఇప్పుడు కావాలి. Okay sir, okay.
అన్నా గోపాల్ అన్న వెనకబండి. ఫోన్ ఫోన్ వెనకబన్నా.
సార్ దీమా.
సైడ్ నా, సైడ్ సైడ్ కొంచెం సైడ్.
రవణ, అటు చూడు రవణ. రవణ.
ఇట్లా చూడండి.
గూడూరు పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలందరికీ ప్రగతి న్యూస్ ఛానల్ని ఆదరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈరోజు మన కళ అంటే గూడూరు నియోజకవర్గం కళ నెరవేరిన రోజు ఈ ఒక ఛానల్ కూడా ఓపెన్ చేసుకోవడం చాలా సంతోషమైన విషయం.
మన డాక్టర్ మన సునీలు మన గూడూరు అనే నినాదంతో మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారి ప్రజల మనిషి. ఎందుకంటే ఎవరు వచ్చినా సరే ఒక రికమెండేషను పాశం సునీల్ కుమార్ గారికి రికమెండేషన్తో పనిలే. మీరు ఎవరైనా సరే స్వచ్ఛతంగా వచ్చి మీ ఒక సమస్యల్ని చెప్పుకోవచ్చు. అలాంటి వ్యక్తి మనకు ఎమ్మెల్యేగా అయిన దానికి అందరం చాలా గర్వపడుతున్నాం. మన ఇంట్లో మనవాడు మన కుటుంబ సభ్యుడు ఎమ్మెల్యే అయినంత గర్వకారణంగా గూడూరు చుట్టుపక్కల మన నియోజకవర్గం అంతా కూడా భావించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అదేవిధంగా ఈ ఒక ప్రగతి సేవా సంస్థ 350 ప్రోగ్రామ్స్ 365 రోజులకి 250 ప్రోగ్రామ్స్ తగ్గకుండా ఈ 4 ఏళ్ళు మేము లిస్టు తీస్తే డైరీ తీస్తే 250 పైన ఉంటాయి కానీ లోపలైతే ఉండవు. అంత ఘన విజయాన్ని సాధించిన ఈ ప్రగతి సేవా సంస్థ ఒక కొత్తగా వినూత్నంగా అందరికీ అలరించాలన్న మంచి ఉద్దేశంతో ప్రగతి న్యూస్ ఛానల్ని ఒక టీమును తయారు చేసి దీనికి పెట్టడం జరిగింది. ఇది ఎవరికి కూడా పోటీ తత్వం కాదు, ఇది ఒక ఎంటర్టైన్మెంట్ యూట్యూబ్ ఛానల్. ఇది ఈ ఒక యూట్యూబ్ ఛానల్ని ప్రతి ఒక్కరూ అందరూ ఆదరిస్తారని మనస్ఫూర్తిగా ప్రతి ఒక్కరూ ఈ ఒక యూట్యూబ్ ఛానల్ని ఉపయోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరోమారి మన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, ఎందుకంటే ప్రగతి సేవా సంస్థ అంతా దూసుకుపోయే పదంలో వెనకుండి నడిపించే ఒక వ్యక్తి పాశం సునీల్ కుమార్ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ, మన ఎమ్మెల్యే అయిన తర్వాత వెంటనే కూడా మా వాళ్ళు కలవాలంటే మన వాళ్ళు ఏంటో కలిసేది, మన ప్రగతి కుటుంబం, నేను ప్రగతి అను, మన ప్రగతి కుటుంబం మనల్ని కలిసేది ఏంది, తర్వాత కలుద్దాము అనన్న చెప్పిన వ్యక్తి మా పాశం సునీల్ కుమార్ గారికి మరోమారి ప్రత్యేక అభినందనలు చెప్తూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారం. ఇప్పటివరకు కూడా ప్రగతి సేవా సంస్థ రూపంలో మన ముందుకు వచ్చినటువంటి ప్రగతి సేవా సంస్థ అధ్యక్షులు చంద్రశేఖర్ గారు ఈ రోజు నుండి ప్రగతి ఛానల్ ఎండీగా మీ ముందుకు వస్తున్నారు. మనస్ఫూర్తిగా చంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఒక మంచి మార్గాన్ని ఎంచుకున్నందుకు ధన్యవాదాలు. ఎందువల్లంటే ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరూ కూడా చాలా నియమ నిబంధనలతో ఆ ప్రగతి సేవా సంస్థ నడిపిన విషయం కూడా మనందరికీ తెలుసు. ఎక్కడ ఏ ఆపద వచ్చినా నిజంగా పూరిస్ట్ ఆఫ్ the poor వాళ్ళకి ఎంచుకొని సహాయం చేసే దాంట్లో ముందంజలో ఉండింది ప్రగతి సేవా సంస్థ. ఈరోజు కూడా ఒక న్యూస్ ఛానల్ పెట్టి తద్వారా అందరికి కూడా ఎంటర్టైన్మెంట్ కలిగించే విధంగా పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని పోయి అందరూ కూడా ప్రగతి ఛానల్ని ఆదరిస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అలాగే భవిష్యత్తులో కూడా ఈ ప్రగతి ఛానల్ రాష్ట్ర వ్యాప్తంగా ఒక మంచి ఛానల్ అయి ప్రజల్ని అలరించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ చంద్ర ఈ యొక్క సాహసోపేత నిర్ణయాన్ని తీసుకున్నందుకు మేమందరం కూడా వెనకుండి చంద్ర గారికి సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తామని చెప్పి, అలాగే చంద్రాకి ఇప్పుడు వరకు కూడా తోడు నీడగా ఉంటూ ప్రగతి సేవా సంస్థ దగ్గర నుంచి ఇప్పుడు దాకా కూడా మీరు అందరూ కూడా చంద్రాన్ని ప్రోత్సహించినందుకు ప్రగతి సేవా సంస్థ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మీరు ప్రగతి సేవా సంస్థ ఉన్నప్పుడు ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు మీ ఎండి చంద్రశేఖర్ గారికి అందించారో ఆ యొక్క పూర్తి సహాయ సహకారాలు మీరు అందరూ కూడా ఈ యొక్క ప్రగతి ఛానల్ ఎండి గారికి అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరెన్నో మంచి మంచి వార్తలు కానివ్వండి, కల్చరల్ యాక్టివిటీస్ కానివ్వండి, ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, పిల్లల సంబంధించినటువంటి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అన్నీ కూడా ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రజలకు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా బావమరిది కడివేడి చంద్రశేఖర్ తలపెట్టినటువంటి ఈ సాహసోపేత నిర్ణయాన్ని మనస్ఫూర్తిగా హర్షిస్తూ నా యొక్క పూర్తి సహాయ సహకారాలు ఈ యొక్క ప్రగతి ఛానల్కి ఉంటాయని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.